రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసు దర్యాప్తు ముమ్మరం సాగుతుంది. ఇప్పటికే కొందరు యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, సినీ సెలబ్రిటీలపై కేసులు నమోదు చేసిన పోలీసులు తాజాగా వారు ఏ బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్ చేశారనేది గుర్తించారు. ఈ మేరకు పలు బెట్టింగ్ యాప్ కంపెనీలపై మియాపూర్ పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. Daggubati Rana Jungle Rummy app, Deverakonda A23 app Manchu Lakshmi, YOLO 247 app heroine Praneetha, Fair Play Live app heroine Nidhi Agarwal, G Twin app anchor Shyamala, Andhra 365 app Harsha Sai, Vishnupriya, Ritu Chowdary, Tasty Teja, Bayya సన్నీలు పలు యాప్స్ కు ప్రచారం చేసినట్లు గుర్తింపు. కాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ పై పోలీసులు కొరడా జలిపిస్తున్నారు. కాసులకు కక్కుర్తుపడి నిబంధనలకు విరుద్ధంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సినీ సెలబ్రిటీలు, యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే బాలకృష్ణ, vijay devarakonda, ప్రభాస్, మంచులక్ష్మి, విష్ణుప్రియ, nidhi agarwal, యాంకర్ శ్యామల, సుప్రియ, రీతు చౌదరి, టేస్టీ తేజ, బయ్యా సన్నీ యాదవ్ వంటి పలువురిపై కేసులు ఫైల్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ఇప్పటికే పలువురికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మరికొందరికి విచారణకు రావాలని నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ తరుణంలో కోహ్లీ, సచిన్, షారూక్ ఖాన్ వంటి నేషనల్ సెలబ్రిటీలపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అర్జున్ గౌడ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. మరి అర్జున్ గౌడ్ ఫిర్యాదు మేరకు సచిన్, కోహ్లీ, షారూక్ ఖాన్ పై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటారా, బిగ్ షాట్స్ కావడంతో ఆచితూచి వ్యవహరిస్తారనేది ఉత్కంఠగా మారింది.